ఈ వారం
అన్ని తిరక్క
ఆ,
అరే వీడియో తీయండి నన్ను.
తీస్తున్నా మమ్మీ.
ఏ ఇదిగో ముక్క పెడతదా? ఇగో పేరు కరెక్ట్గా రావాలి, మ్యాన్షన్ హౌస్ అని కరెక్ట్గా రావాలి. ఏయ్ ఇదిగోండి.
పర్లేదు, మా మామయ్య రాదు రాజు కాదు అది.
మరి కనపడిన పక్కల రాజు అనేరా
అమ్మే పట్టు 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 పట్టు.
చాలు.
అమ్మే దాంట్లో
ఆ, దాదా ఇగో బావి మమ్మీ చూడు ఏం కర్రీ వండుతున్నాడు. అన్నయ్య మణికంఠ బాబాయ్ హాయ్ చెప్పాడు.
ముక్క పెడుతుందా?
హాయ్ ఫోటోనేనా ఇంకోరు?
ఆ,
ఆ, మణికంఠ బాబాయ్ హాయ్ చెప్తున్నాడు. లైవ్ లైవ్
ఆ, చాలే, బాగా వచ్చావు.
హ్యాండ్ ఇచ్చినందుకు.
హ్యాండ్ ఇచ్చినందుకు హాయ్.
నాటుకోడి ఇప్పుడే రెడీ అయిపోయింది.
ఏవా?
ఆ.
ఓయ్, కూర్చునేది నీ మీద చచ్చిపోయేదానివి.
తింటాయి.
అయిపోయింది అత్త.
వచ్చింది కుంకుమ మాత్రం నాలుగు పక్కల భలే పెట్టారు. పసుపు అదో మూల ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది.
సరిగ్గా వేసుకో, ఇరిగిపోతుంది.
ఎరగదు ఇది దిగి దిగి దిగింది.
అక్కడ మెత్తగా ఉంది, దిగిపోతుంది ఊరికే పక్కనే.
ఈరోజు అమావాస్య కదా, కాళీమాత టెంపుల్ అంతా ఖాళీ లేకోకుండా ఉంది.
అదే కానీ లైవ్ కెమెరా బ్యాక్ సైడ్ తిరగట్లేదు,
ఏడు
ఇక్కడే ఉన్నాడు.
మూత పెట్టే. అయ్యో పడి
అయిపోయింది, టైం అయిపోయింది, తినేయచ్చు.
రండి మా.
మళ్ళీ మళ్ళీ ప్రసాదం తిన్నారు.
ఏడు అసలు ఎంతకు తినేవాళ్ళు లేరురా.
మనమే
లేరు.
ఏ పదకొండు మంది ఒక
అందరూ హ్యాండ్ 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 ఇచ్చారు.
ఫస్ట్ మణికంఠ బాబాయ్ హ్యాండ్ అంట ఫస్ట్.
మరి ఎందుకు ఇంతంత
వస్తామన్నారు ముందు. ఏమైంది, మనం మన ఇంటికి తీసుకోవచ్చు.
బాగానే ఉన్నా వెళ్తాంలే, ఇంటికి తీసుకెళ్ళేదారు బాబు. వస్తానని అదేం పనులు. ఏడాడు మణికంఠగాడు గోతక్కాడు మీ తమ్ముడు.
తమ్ముడు పెళ్లి చూపులు ఇవాళ.
మీ అమ్మ
మొన్న అయిపోయింది ఇక పెళ్లి చెప్పులు.
అబ్బా
వాళ్ళు మణికంఠ బాబాయ్ బిర్యానీ పార్టీలో ఉన్నాడంట.
మరి పెళ్లి చూపులు అన్నాడు, రానన్నప్పుడు రానని చెప్పొచ్చుగా, ఎందుకు అనవసరంగా అంత అన్నాలు వండుకోవడం? ఇంకా మనకు మన వరకు అంటే ఐదుగురు సరిపడా వండుకుంటాం.
ఏంటి బాబాయ్ పెళ్లి చూపులు అయిపోయినాయా?
దానికంటే పెట్టమ్మా.
చూడు ఎంత మంచి ప్లేస్ మిస్ అయిపోయావు. నీ కోసం కూడా వండాము, నువ్వు వస్తున్నావు అని చెప్పి చికెన్ ఫ్రై కూడా చేసాము, నువ్వేమో హ్యాండ్ ఇచ్చావు.
ఓ పెట్టు. ఈ మణికంఠ మా రాలేదుగా, మీ వాళ్ళ తమ్ముడు రాలేదుగా. నేను
మా ఫ్రెండ్ మన రామయ్య కంట.
ఎవరు ఇర్రా ఏ ఇట్రారా,
అవ్వలేదంట. ఏంటి పెళ్లి చూపులు అవ్వలేదా?
అన్నం గిరిటి ఏది పెట్టాలి? పెట్టండి, అవన్నీ ఇక్కడ ఎత్తుకొచ్చి పెట్టండి. ఇటు
పెళ్లి పెళ్లి చూపులు అవ్వలేదా లేదంటే రావడం అవ్వలేదా?
ఏడ పట్టుకొచ్చి పెట్టేది
కారు బయట ఇక్కడ పెట్టుకునేదాన్ని.
వచ్చింది అమ్మాయి.
సాయంత్రం ఆ పెళ్లి చూపులు, సాయంత్రం పెళ్లి చూపులు అని ఇప్పుడు నుంచి డైటింగ్ లో ఉన్నావండి. మీ తమ్ముడికి సాయంత్రం వస్తంట పెళ్లి చూపులు.
ఇంకెవరు మణికంఠ, ఇంకెవరు హ్యాండ్ ఇచ్చింది?
మళ్ళీ
ఇంటికి వస్తాడంట.
ఫోన్ చేసింది అందుకేనా?
నాకు పెట్టుకోమ్మా.
ఫోన్ చేసాడు ఇందాడ, అత్త ఫోన్ చేశాడు.
నీకా?
నాకు కాదు, నువ్వు పెట్టుకో ముందు, నువ్వు తిను. నీకు కూడా పెట్టనా?
అవును ఆడు వస్తానా అంటే ఏంటి రాలేదంటారు అని అడిగేవాడిని.
ఇంటికి వస్తావా? ఇంకా ఇంటికేం వస్తావులే పెళ్లి చూపులు అన్నీ అయ్యేంత వరకు.
వేరు భలే వాళ్ళని కాకేసేవులే. వస్తా అన్నప్పుడు వస్తా రావాలా, అది పద్ధతి. ఇప్పుడు మనల్ని నమ్ముకుని వాళ్ళు వండుకుంటారు కూర్చుంటారు అనేది ఇది కూడా ఉండదు వాళ్ళకి.
సరస్వతి హాయ్.
ఏంటో మరి మీ వాళ్ళకే
ఎవరికి? ఆ నిద్రలే అక్కడ రాంది.
వెనక మొహం ఒకడు, వెనక మొహం ఒకడు.
చూడండి చూడండి అసలు అందరూ ఎక్కడ చూస్తే అక్కడ మంచిగా అందరూ సపోటా తోటల కింద మంచిగా సెట్ చేసేసారు.
ఏరా రాను రాను నిన్నే చెప్పాలి కదా బాబు.
అందరూ మేకలు కోళ్ళు.
ఉన్నారు మీ తమ్ముడు. హలో, నేను కొనుక్కున్నది చేయగలుగుతా అండి మెంటలో.
ఆకలి ఎట్టు పోతే ఎట్టు పోతే అనమాట. వాటితో చేయి దొరికితేంటి?
ఊరినే అవి కూడా పెట్టరే.
అయితే పది రూపాయలు పెట్టి కొనుక్కున్నాక ఏంటి కడుగుతున్నా?
వేసుకొని దాంట్లో
మీ బావే అంటున్నాడు, మేమేమంటలా. హ్యాండ్ ఇచ్చాడు బాగా మణికంఠని వేయాలని.
కొంచెం పీస్
వస్తే మా మావయ్యకి తోడుండేవాడు కదా.
వాళ్ళ మామయ్య అంటే ఒకటి, వాళ్ళంటే ఒకటి తమ్ముడు. అందరి మనసులు అదే ఉంటది.
ఆ, నాకు రాత్రే అర్థమైందిలే, కోడి తీసుకొచ్చి మొహం మీద వేసినప్పుడే
మొత్తం అందరు ఒకటే వాళ్ళు. కలిపినా
ఇటు రాదని.
అదిగో మామయ్య అక్కడ కూర్చున్నాడు చక్క అక్కడ కూర్చోడు.
కూల్ డ్రింక్ ఏమైనా తీసుకురా నాన్నయ్య.
ఎందుకొద్దు
తింటా తింటా నువ్వు ప్లేట్లో పెట్టి అక్కడ పెట్టేస్తే.
ఏంటి ఎంతో ఎన్ని ఉన్నాయి ఇప్పుడు లేదు.
పాపం వాటికి కూడా ఎవరన్నా ఫుల్గా పెట్టేశారేమో.
కాకులా ఏంటి ఇందాక
ఉమ్.
ఇంకా చాలా ఉన్నాయి అమ్మాయి చెట్టు మీద.
అందరు చాలా ఉన్నాయి చెట్టు మీద.
అదిగో అక్కడ ఉంది కాకి ఒకటి ఒకటే
వచ్చినాయి వచ్చినాయి అయిగో
నల్ల కాకులే మళ్ళీ.
నాలుగు మీ వాళ్ళే.
ఇక్కడ మేము అమ్మవారికి మొక్కు తీర్చుకోవడానికి వచ్చాం అనమాట. ఈరోజు మాతో పాటు చాలా మంది ఉన్నారు. ఇది తెనాలి వెళ్ళే రోడ్లో మోరంపూడి దగ్గర కాళికామాత అమ్మవారి టెంపుల్ అన్నమాట. ఇక్కడే మొత్తం కుకింగ్ అంతా చేసుకుని తినడానికి అన్ని కూడా అమ్మవారికి మొక్కు అయితే తీర్చుకున్నాము. అందుకే అందరం కలిసి ఇక్కడే వండుకొని తింటున్నాం అనమాట. ఆ బాయ్ మామి.
అబ్బా అన్ని చెట్ల మీద వచ్చేసింది ఒకసారి. మా నాన్న మీ నాన్న
మా నాన్నే రాడు.
ఏ
వాళ్ళు మాలోళ్ళు రారు,
వాడు వచ్చాడని అక్కడ తాపేస్తే అయిపోయా.
వాళ్ళు మా మాలు కాదు రారు వాళ్ళు. అవన్నీ మామూలు కాదు.
తాతలు తాతలు ముత్తాతలు ముత్తాతలు వచ్చారు.
పార్టీనా? నువ్వు వస్తే ఇచ్చేవాళ్ళు, నువ్వు రాలేదు కదా పార్టీ, ఇంకేం ఇస్తాం పార్టీ.
చిన్న మెత్త
నీకుందా కర్రీ ఎలా ఉంది?
ఓ నికా
మోనికా మోనికా
మీ బావకు పార్టీనా? ఉంది ఉంది.
అది అది కింద పెట్టు.
ఓ తిక్క తిక్క కొందాం.
కానీ నువ్వు కానీ వేసి మీ తమ్ముడిది మీ అన్నయ్యది
సరే అయితే మా తమ్ముడి మా అన్నయ్య అంటే నేనే తింటా. సరే ఓకే.
తినలేమనుకో, అది తినలేము.
ఆ? నీకెందుకు అవన్నీ?
సేవలు కేకమోహం ఒకటి తీసుకుని. అరే మంచినీళ్ళు ఎవరు పెడతారా? నువ్వు అన్నం తింటున్నారు
మీరు మిస్ అయింది, నువ్వు రాలేదు కదా. నువ్వు కావాలని మిస్ చేసావు, మేమెవరూ మిస్ చేయమని అనలా నిన్ను.
ఉన్నా
ఆడేనా మణికంఠేనా?
అదిగో చూడు ఎంత టెంప్టింగ్ గా ఉందో కర్రీ కూడా. అసలు నువ్వు తీసుకొచ్చిన నాటుకోడే కదా.
ఆదివారం పుష్పం
నాటు కూడా కాదని రాలా, నాటు కూడా తెచ్చేసేవాడే.
ఏంటి ఎందుకే మాకు నాటుకోడి కాకోకుండా ఏదో క్రాసింగ్ కోడి ఇచ్చావంట?
నిమ్మకాయలు తెలదా?
చాలా
నిమ్మకాయ కొనుక్కొని పోవాలి.
ఎక్కడ అమ్ముతుందని అక్కడ నిమ్మకాయలు?
ఇలా ఉన్నాయి వేసేవాళ్ళు మీరు అన్ని.
వెళ్ళి ఎవరి దగ్గర నెత్తున పో.
ఏ ఇందాక ముక్కలన్నీ తినేస్తాను అన్నావుగా,
ఇది ఆ కోడిది.
అది నాన్నగారు ఫ్రైలే ఇష్టమమ్మా.
ముందే చెప్పాడంట కన్నయ్య నాటుకోడి కాదని.
నాటు నాటు కూడా అన్నాను నిన్న.
నాటుకోడే అన్నావంట నిన్న.
నాతో నాటు అనలేదులే, వచ్చాడు కదా.
దాని నుంచి చూడలేదు. ఇదేంటిది ఇప్పుడే చూశాను. ఎవరైనా ఉయ్యాలేసుకుని వదిలేస్తారా లేదంటే?
హలో.